గా ఉన్న కైలాష్ నేతకు అవకాశం కల్పించడాన్ని ఓయూజేఏసీ నాయకులుగా స్వాగతిస్తున్నామని ఓయూజేఏసీ చైర్మన్ బాలకృష్ణ నేత తెలిపారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బాలకృష్ణ నేత మాట్లాడుతూ పున్న కైలాష్ నేత నియామకాన్ని జీర్ణించుకోలేని కొందరు నాయకులు ఆయనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ అధిష్టానానికి తప్పుడు లేఖలు రాస్తున్నారని మండిపడ్డారు. తక్షణమే ఆ నాయకులు లేఖలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. బీసీ నేతకు అవకాశం రావడాన్ని కొందరు అగ్రకుల నాయకులు అక్కసు వెళ్లగక్కడం సరికాదన్నారు. కేవలం అగ్రకుల నాయకులు ఓట్లు వేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా అంటూ ప్రశ్నించారు.
వెంకటరెడ్డి ఖబర్దార్ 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 కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ ఖబర్దార్. బీసీల వ్యతిరేకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ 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 కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ ఖబర్దార్. బీసీల వ్యతిరేకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉపసంహరించుకోవాలి లేక ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ ఖబర్దార్. బీసీల వ్యతిరేకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ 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 కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ ఖబర్దార్. బీసీల వ్యతిరేకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కాంగ్రెస్ అధిష్టానం 33 జిల్లాలలో డీసీసీ అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా నల్గొండ జిల్లా నుంచి బీసీ బిడ్డ, పద్మశాలి బిడ్డకు నికార్సైనటువంటి కాంగ్రెస్ నాయకునికి పున్నా కైలాస్ నేతకు డీసీసీ అధ్యక్షునిగా అవకాశం ఇవ్వడం జరిగింది. ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇచ్చినందుకు ఓయూజేసీ పక్షాన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క అధ్యక్ష ఎన్నికను జీర్ణించుకోలేనటువంటి కొంతమంది నాయకులు అధిష్టానానికి లేఖలు రాయడం జరిగింది. వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క అనుచరులకు, అనుయాయులకు, వాళ్లకు భజన చేసే వాళ్లకు పదవులు రాలేదన్న ఉద్దేశంతో కైలాసన్న మీద అక్కస్తోని పాతగా ఎప్పుడో గతంలో జరిగినటువంటి ఒక వీడియోను వైరల్ చేస్తూ వ్యక్తిగతంగా దూషించిండని చెప్పేసి కేసులు పెట్టడం జరుగుతుంది, లేఖలు రాయడం జరుగుతుంది సీఎం గారికి, అధిష్టానానికి. మేము ఓయూజేసీ పక్షాన ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాము. మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, తక్షణమే వెంటనే ఉపసంహరించుకోవాలి, లేఖను ఉపసంహరించుకోవాలి, బీసీ నాయకునికి మద్దతు తెలియజేయాలి. మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం ఓయూజేసీగా, మీకు బీసీల ఓట్లు అవసరం లేదా? బీసీల ఓట్లు లేదే మీరు మంత్రులయ్యరా? బీసీల ఓట్లు లేదే మీరు ఎమ్మెల్యేలు గెలిచిర్రా? మేము ఈ రోజు అంటా ఉన్నాము, మీరు మీరు తిట్టుకున్నప్పుడు, మీరు మీరు అనుకున్నప్పుడు ఎన్నో రకాలుగా దూషించుకున్నారు, మళ్ళీ కలిసిపోయిర్రు. మీరు ఒక పార్టీలు ఉంటారు, మీ తమ్ముళ్ళు ఒక పార్టీలో ఉంటారు, మీరు మాత్రం పార్టీలలో గెలవడం కోసానికి పార్టీని పక్కకు పెట్టి పార్టీ లైన్ తప్పి కూడా మీరు ఓట్లు వేయించుకుంటారు, ఓట్ల కోసానికి అభ్యర్థిస్తారు. కానీ ఈ రోజు పార్టీ కోసం 2014 నుంచి గత 12 ఏళ్ల నుంచి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ఒక సామాన్య కార్యకర్త, ఒక బీసీకి ఒక మంచి పదవి వస్తే జీర్ణించుకోలేకుండా ఇట్లా అక్కసెల్లగక్కడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. రేపు రాబోయే ఎన్నికలలో ఇదే ధోరణి కొనసాగితే రాబోయే ఎన్నికలలో మేము బీసీలుగా ముక్త కంఠంతో ఏకమైపోయి మీ యొక్క ఎలక్షన్లలో ఏ ఎన్నికలలో పోటీ పడ్డా కానీ మేము ఓడించేదాకా అహర్నిశలు శ్రమిస్తా ఉంటాము. కాబట్టి ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, దీన్ని ఖబర్దార్, మీరు ఎవరైతే వ్యతిరేకంగా బీసీ బిడ్డ కైలాస్ నేతకు వ్యతిరేకంగా మీరు పనిచేస్తా ఉన్నారో, మీరు బదనాం చేయడానికి కుట్ర పన్నుతా ఉన్నారో, వైరల్ చేస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉన్నదో ఆ వీడియో మార్ఫింగ్ చేసినటువంటి వీడియో. ఆయన అన్నటువంటిది ఆ రోజు బీసీలను కాపాడుకోవాలి, బీసీల కడుపు మండుతుంది, బీసీలకు పక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు బీసీల మీద అనే ఉద్దేశంతో మాట్లాడినటువంటి మాట కానీ వ్యక్తిగతంగా ఎటువంటి దూషణలు చేయలేదు. దానికి సంబంధించినటువంటి క్షమాపణలు కూడా కోరుకోవడం జరిగింది. అయినా కానీ మీ మనసు కరగడం లేదు. మీకు కావాలి, మీకు సంబంధించినటువంటి వాళ్లకు పదవులు కావాలి తప్ప బీసీలకు పదవులు వద్దు, బీసీలు రాజకీయంగా ఎదగొద్దు. నల్గొండ జిల్లాలో మొట్టమొదటిసారి ఒక బీసీకి అవకాశం వచ్చింది కాబట్టి మీరు తక్షణమే లేఖను ఉపసంహరించుకోవాలి, బీసీ బిడ్డకు మద్దతు తెలియజేయాలని చెప్పేసి ఓయూజేసీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతా ఉంది.